ఈరోజు జై భీమ్, జై బాపు, jai samvidhan నినాదాలతో బక్రి చెప్పాల, నాంచార్పల్లి, ఎల్లుపల్లి గ్రామాలలో పాదయాత్ర నిర్వహించి రాజ్యాంగ పరిరక్షణ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు, మహాత్మా గాంధీ గారి హింసా పద్ధతులను పాటిస్తూ గ్రామాలలో వివరిస్తూ పాదయాత్ర దిగ్విజయంగా కొనసాగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులతో పాటు అన్ని గ్రామాల ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా siddipet నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ గారు హాజరై మాట్లాడుతూ, రాజ్యాంగ పరిరక్షణకు, దళితుల హక్కులు కాపాడుటకై కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ అడుగు ముందు ఉంటుందని, మన నాయకుడు రాహుల్ గాంధీ గారు ఎల్లప్పుడూ దేశ ప్రజల కోసం, దేశ సమైక్యత, దేశ సమగ్రత కోసం అంకితభావంతో పనిచేస్తున్నారు అని ఆయన కొనియాడారు. రాహుల్ గాంధీ గారు చెప్పినట్లుగానే మనమంతా నడుచుకోవాలని పూజల హరికృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో దాసరి అంజయ్య, రాష్ట్ర నాయకులు మార్క సతీష్ కుమార్, సీనియర్ నాయకులు సడిమెల బాలయ్య, అనిల్ యాదవ్, బక్రి చెప్పాల వెంకట్రెడ్డి, అడ్వకేట్ మిట్టపల్లి లక్ష్మీనారాయణ, బండి మమత అండ్ రేణుక, ఎల్లవ్వ, సన తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.